ప్రొద్దుడు అనకపోయాడు ఈ ముసలాయన. పోతూ పోతూ ఒక్కడే పోయాడా? ఈ కుర్రగాడు వెంటేసుకొని మరీ పోయాడు. పోనీ ఆ మలుపు దాకా వెళ్ళి చూద్దామంటే, అయ్యో నా జీవితానికి అంత వాక్యం కూడాను, బయటికి వెళ్ళడం పాపం. ఏమే కారణం? పెళ్ళై ఎన్నాళ్ళైంది అసలు నీకు? దేవుడు బాబు, ఏమన్నా ఏమన్నా అంటే అరిచెయ్యి అంత ఉంది. ఆయన ఉండాలి కదా, అప్పుడు లేదు. చిచ్చి, ఏమిటంటావేంటి? సంతానం రేఖ. మొన్న అక్కడికి ఏం చేశాను తెలుసా? శుభ్రంగా కలంట పోసి తబడి పాలు కాసిచ్చాను. పెద్ద మనిషి గుటా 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 తాగాడు. మధ్యాహ్నం వచ్చేసరికి సోరెడు పప్పు వండి తవ్విడి నెయ్యి వేసి పెట్టాను. శుభ్రంగా తిన్నాడు. వారానికి ఒక్క వారంటే ఒక్క వారం పందిరి మంచం మీద కూర్చుంటాడు కదా, ఇంకెక్కడ తోటకూర అలా వాడిపోయాడు. ఇక పిల్లలట పిల్లలు పిల్లలాగానే ఉంది నా బ్రతుకు. అయ్యో. ఆహా, చిట్టి తండ్రి, ఎంత ముద్దుగా ఉన్నావు నాయనా, నా బంగారు కొండ. కస్తూరి రంగరంగా, చిన్నారి కావేటి రంగరంగా, బంగారు ముద్దు కొండ, బొజ్జోరని కడుపు చల్లగుండా. కస్తూరి రంగరంగా, చిన్నారి కావేటి రంగరంగా, బంగారు ముద్దు కొండ, బొజ్జోరని కడుపు చల్లగుండా. రామయ్య వంటి తండ్రి, అచ్చముగ సీతమ్మ వంటి తల్లి, లక్ష్మణుడ నీకుండగా నా తండ్రి నీకింక భయమేలరా. రామయ్య వంటి తండ్రి, అచ్చముగ సీతమ్మ వంటి తల్లి, లక్ష్మణుడ నీకుండగా నా తండ్రి నీకింక భయమేలరా. కస్తూరి రంగరంగా, చిన్నారి కావేటి రంగరంగా, బంగారు ముద్దు కొండ, బొజ్జోర నీ కడుపు చల్లగుండా. బంగారు కొండ అబ్బా.
అయిపోయింది, అంత నాశనం అయిపోయింది.
అవును మరి, ఎర్రని పళ్ళ వాడకట్టంతా వదలంట. అలా అయిపోయింది నా బ్రతుకు. అందరి మొగుళ్ళలాగా నా మొగుడు ఉండుంటే ఏడాది 10 మంది సంవత్సరాలు పడేసేదాన్ని. ఆయన అలా లేడు మరి. ఏం చేయను, 7 వారాలు నలుగు ఉన్నాయి కదా అని మూడో పెళ్లి వాడికి ఇచ్చి కట్టబెట్టారు. రోజుకో వారపు నగలు వేసుకొని రాఖీ బొమ్మలా సిద్ధపడటమే కానీ, ఇదిగో తమ్ముడు చిన్నవాడు, నీకు చెప్పొచ్చో లేదో కూడా తెలియదు. పెళ్ళై 15 ఏళ్ళు అయిందా, ఎంతవరకు శోభనం లేదు. ఏం చెప్తాను, నా బ్రతికిలా అయిపోయింది. ఈ దిక్కుమాల సంబంధం ఎవరు తీసుకొచ్చి అనుకున్నా? రాంబాబు గారు అనుకో నా బుద్ధి ఉంటే పోతుంది ఆయనకి. ఈ 15 ఏళ్ళ నుంచి ఏడిపిస్తూనే ఉన్నాను నన్ను.
రాంబాబు గారా?
ఈ సంబంధం తీసుకొచ్చి నాకు అడ్డపెట్టారు కదా. వచ్చే జన్మ మీకు మరదలు లేదు పండి. నేను పుట్టిందా? నేను ఎందుకు పుట్టాను? ఇన్ని మాటలు నాకు అవసరమా? నా వల్ల కాదు. అవును, రొట్టెకి వెళ్ళాడు కదా ఈయన, ఈయనతో పాటు ఈ కుర్రగాడిని కూడా తీసుకొని పోయాడు కదా. ఎక్కడికి?
కుర్రగాడు కాదు.
ఆ వచ్చేవాడు కేశవుల్లా ఉన్నాడే, లా ఉండవేంటి వెధవా వాడే. ఉరే అక్కడక్కడ ఎక్కి తస్తావే, తగలడు వెధవంటే వెధవ. దిక్కుమాల. ఏమిట్రా చూపు గుడ్ల కళ్ళేసుకొని? అమ్మో, ఇంట్లో రాసుకున్నారా? చిత్రపటాలు రాసుకోండి.
ఎక్కువ తినా టైం వచ్చింది.
మంచి మంచిగా నిల్చున్నాడు. ఏమిట్రా తింటున్నా?
పండు.
పండా ఎక్కడిది?
అయ్యగారు ఇచ్చాడు.
అయ్యగారా? ఇలా రైట్.
ఎక్కడ
ఎక్కడదా పండు?
అయ్యగారు ఇచ్చాడు.
అయ్యగారి దగ్గర పండు ఉందా లేదా నాకు తెలీదా? నువ్వేం పండు ఇచ్చారా? 15 ఏళ్ళ నుంచి కాపురం చేస్తున్నాను, ముచ్చటగా ఒక రోజు నా పండు పెట్టారా? మరి పండు ఇచ్చారా? పండు
పెద్ద పండు ఇచ్చాడు అమ్మగారు, పెద్ద పండు ఇచ్చాడు.
పెద్ద పండు ఇచ్చారా నీకు? నమ్మడానికి ఎర్రిముండలాగా నేనే దొరికాను. ఎవరురా? నేను చెప్పక్కర్దా పండు?
చిన్న అమ్మగారు పెద్ద పండు ఇచ్చాడు.
అమ్మగారు ఏ అమ్మగారు ఇచ్చారా?
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఇప్పుడే కదరా అమ్మగారు ఇచ్చారన్నావు. ఏ అమ్మగారు?
అమ్మగారు అయ్యగారు పెద్ద పండు ఇవ్వమని నీకు ఇచ్చమన్నాడు.
అందుకు తినేస్తావా నువ్వు? నాకు ఇష్టం తినేస్తున్నావా?
అవును,
ఓ తిండి పోతే చచ్చినాడా? సరే, నువ్వు ఇది ఇక్కడ తెగొట్టావు కానీ మీ అయ్యగారు ఏరి?
అయ్యగారు ఆ అయ్యగారు లక్ష్మమ్మ పోయాడు.
ఏంటి లక్ష్మమ్మ దగ్గరికి పోయారా? అవతల కొంపలు మునుగుతున్నాయి. ఏమంటున్నారు? లక్ష్మమ్మ దగ్గరికి పోయాయంట. లక్ష్మమ్మ దగ్గరికి
లక్ష్మమ్మ దగ్గరికి పోయాడు. ఏం చేస్తున్నాడు వెళ్ళి?
ఏమిటి? లక్ష్మమ్మ
లక్ష్మమ్మ
ఒరే నీకు అమ్మ నేనే. దాన్ని దీన్ని పట్టుకొని అమ్మ అమ్మ అన్నావు అనుకో,
అయ్యగారు చెప్పన్నాడమ్మా, అయ్యగారు చెప్పన్నాడు.
దాన్ని పట్టుకొని అమ్మ అని చెప్పమన్నారా? అమ్మో అమ్మో అమ్మో, అంత దాకా వచ్చారా? ఎవరినో పట్టుకొని అమ్మ అని పట్టుకొని అనమన్నారా? రండి వచ్చాక మీ సంగతి చెప్తాను. ఎవడనుకుంటున్నారు?
ఓ కళాహంస గామిని బాబు, నిలువవే వాళ్ళు పలుకుదానా, వయ్యారి అరకలేతదానా, మోత కళ్ళ హోయలున్నది దానా, నువ్వు కులుకుతు గలగల నవ్వుతుంటే నిలువదే నా మనసు. ఓ లలనా, ఓ చెలియా, ఓ చెలియా, అది నీకే తెలుసు. మొగుడంటే మోజులేను దానా, మనసుంటే నీకు నేను లేదా, మొగుడంటే మోజు లేను దానా, నీకు నేను లేదా, ఓ లలనా ప్రియురాలవే నీ కామలేదానా, నువ్వు కులుకుతు గలగల నవ్వుతుంటే నిలువదే నా మనసు. ఓ లలనా, ఓ చెలియా, అది నీ. ఏమైంది కళాహంస గామిని?
నా గురికి ఎందుకు కావాలి మీకు? నా మనకి ఎందుకు కావాలి? లక్ష్మమ్మ దగ్గరికి వెళ్ళారంట. లక్ష్మమ్మ దగ్గరికి, దాని దగ్గర మీకేం పనండి?
నువ్వు వాడి మాటలు విన్నావా?
ఏ
ఆ దొంగ వేదలో మన కొంప కూల్చేస్తాడు అనుకో.
మీతో వచ్చింది వారే కదా. పండు పండు
వాడు నాకన్నా ముందు
అయ్యగారు అయ్యగారు నువ్వు అక్కడే ఉంటివే.
ఏమండి? మీ దగ్గర పండు ఉన్నట్టు ఇంతవరకు నాకు చూపించలేదు, కానీ వాళ్ళ దగ్గర ఎంత పొడవు పండు ఇచ్చారంట. ఎక్కడదా పండు?
వాడి మాటలు విన్నామంటే మన పచ్చనైన సంసారం భగ్గుమంటుంది కదా.
మరి ఎవరు మాట వినాలండి? పచ్చని సంసారం, మన ఇద్దరి పచ్చని సంసారం.
నువ్వు పొద్దున నన్ను పంపించేవా?
పంపించారు.
నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను.
ఏం తెచ్చారు? తోటకూర తీసుకురమ్మన్నాను.
నువ్వు అడుగు,
ఇంట్లో అన్ని నిండుకున్నాయండి.
అన్ని తీసుకొచ్చాను కలహం.
తోటకూర తీసుకురమ్మన్నాను కదా, ఏదండి తోటకూర?
అయ్యో తెచ్చాను కలహం.
ఏది తోటకూర అండి? తోటకూర ఏది? ఈ పూటకు కూరేది? ఈ తోటకూర ఏది? ఈ పూటకు కూరేది? ఏ గోతులతో సయ్యాటలాడి ఈ చోటుకు వచ్చి, ఏ గోతులతో సయ్యాటలాడి ఈ చోటుకు వచ్చి.
తోటకూర తెచ్చి ఆ చోటును పడబెట్టి, తోటకూర తెచ్చి ఆ చోటును పడబెట్టి, గోకులతో సయ్యాటలాడి నీ నగలు కేకలేసి, ఏ సవతులతో సయ్యాటలాడి నేను చేతలేదే.
రాగి చెంబు ఏది ఏ రమణికి ఇచ్చితివి, రాగి చెంబు ఏది ఏ రమణికి ఇచ్చితివి, రాగి చెంబును చూపకున్న ఈ నాటికి చెప్పెదను, రాగి చెంబును చూపకున్న ఈ నాటికి చెప్పెదను.
రాగి చెంబు తెస్తే ఆ చోటను పడవేసి, రాగి చెంబు తెస్తే ఆ చోటను పడవేసి, కోతులతో సయ్యాటలాడి నేను చేతలేదే. ఏ సవతులతో సయ్యాటలాడి నేను చేతలేదే.
అంజలమేది అదృష్టపుతనమేది, అంజలమేది అదృష్టపుతనమేది, కష్టముగాను చూపకున్న ఈ
కృష్ణాజనమదిగో కృష్ణాధనమదిగో, కృష్ణాజనమదిగో కృష్ణాధనమదిగో, కష్టముగా నీకు చూపుతుంటిని దృష్టి నీకు గురువు, కష్టముగా నీకు చూపుతుంటిని.
చల్లని నాకెందుకు కనిపించట్లేదండి? నాకెందుకు కనిపించట్లేదు? మీ వ్యవహారాలన్నీ నాకు తెలుసు. అయ్యా అమ్మో, ఇంకేముంది, ఆ లక్ష్మమ్మ ఇంటికి వెళ్ళినట్టు నాకు నా కొడుకు చెప్తూనే ఉన్నాడు.
కలహం కలహం కలహం, శాంతించు శాంతించు, కలహం శాంతించు. అమ్మమ్మమ్మమ్మమ్మ, అయ్యయ్యో
ఏమిటమ్మా ఈ ఘోరము? పతిని అలా కొట్టకూడదమ్మా.
ఏమిటి ఏమిటి, నేను పతిని కొడుతున్నానా? అమ్మా, అమ్మా, అమ్మా! ఇంకేముంది, నా ఇంట్లో నాకు స్వేచ్ఛ లేకుండా పోయిందా దేవుడా? ఏమండి, ఏమిటిది? ఎవరితో మన ఇంట్లోకి వచ్చి నా మీద పెత్తనం చేయడమా?
అయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యో, ఓ కలహంసగామిని, నువ్వు పప్పులో కాలేసేవే.
ఏమైంది?
ఏమైందా? ఆవిడ ఎవరు?
ఎవరు?
నువ్వు ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నావని నీ సుఖం కోరి, నీ సౌఖ్యం కోరి దాసీని కొంటిచ్చానే.
ఇది దాసియా?
అవును.
ఆ మేడం
అయ్యయ్యో, నన్ను ఎక్కడ చెప్పనిచ్చావు కలహం? నన్ను చెప్పనిచ్చావా?
ఎక్కడ చెప్పారండి?
వచ్చిన దగ్గర నుంచి కింద మీద వాయింపుడే కదా.
నేనా? నేనా? అవ్వా, చూసేమనుకుంటారండి? అక్కడికేదో నేను రబ్బర్ రాకాసిని మీరు మంచిగా
అయ్యయ్యయ్య. ఇగో కలహం, కొత్తగా ఆవిడ వచ్చిందా?
వచ్చింది.
ఆవిడ ముందు ఎందుకు మనం ఇవన్నీను?
చాలే, ఎంతకే
చక్కగా పొద్దు నుంచి పొద్దుపోయిన దాకా నీ సేవలన్నీ చేయించుకో, నేను అన్నీ చెప్తాను ఆవిడకి. కొంచెం పక్కగా నేను చెప్తా.
ఊరుకోండి, నేనున్నాను కదా, ఇంతకీ నా గురించి చెప్పారా అంటున్నాను.
అయితే నువ్వే చెప్తావా?
లేదు లేదు, మీరే చెప్పండి.
అయ్యయ్యో అమ్మా, ఈమె నా భార్య కలహకంఠి. ఈమె నా భార్య కలహకంఠి. ఈ గృహానికి యజమానురాలు, నీకు కూడా యజమానురాలే. ఈమె చెప్పే పనులన్నీ చేసుకుని చక్కగా కాలక్షేపం చేయి తల్లి. నిన్న పార్వతీ పరమేశ్వరులు సర్వదా రక్షిస్తారు. నీకు వచ్చిన భయం ఏమీ లేదమ్మా. ఓ కలహం, బాగా చెప్పాను.
నా గురించి బాగానే చెప్పారా?
పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఏ ఏ వేళల్లో ఏ ఏ సేవలు చేసి నిన్ను సుఖపెట్టాలో అన్నీ చెప్పాను. చక్కగా పనులు చేయించుకో.
ఎందాక ప్రయాణం?
ఎందాక ఇంట్లో అక్కడ ఉంటాను రా,
అక్కడ ఖాళీగా కూర్చుంటారా వెళ్ళి?
పెరట్లో ఉంటాను రా.
అక్కడ ఖాళీగా కూర్చుంటారండి. నేను ఇంకా స్నానం చేయలేదు.
మరేంటి
గుమ్మడి వెలిగించి నీళ్ళు పడేయండి.
అంతేనా?
అంతే.
ఇద్దరం కలిసి స్నానం చేద్దామా?
ఏమిటి మారిద్దరికి ఆ బాగా ఉంటాము.
ఏమైంది ఏమైంది ఇప్పుడు?
వెళ్ళండి. ఏమైందంట? ఎలా నుంచున్నారు? అమ్మా, నేను కూడా హరి అంటే దీనికి మహా ఆనందంగా ఉంటుంది. ఇలా రావే ఇల్లుడు ఊడా. ఓహో అమ్మా ఆగు, ఏమిటా పట్టుకోవటం? చీపురు పట్టుకునే విధానం అదే. ఏమిటి ఇలాగా ఇలాగా చీపురు మొహం ఎప్పుడన్నా చూసామ్మా? ఇలాగంటే పట్టుకునేది, ఇలా పట్టుకొని ఇలా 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 అని తగలయ్యే. అయ్యయ్యో, మాకు ధనవేపు నువ్వెక్కడ దాపించితివే? ఇలా చూడు, ఇంట్లో చేయవలసిన పనులు చెప్తాను, జాగ్రత్తగా విను. వింటున్నావా? చీకటితో లేవాలి, బండెడు అంట్లుంటాయి తోమాలి, బండెడు బట్టలు ఉంటాయి ఉతకాలి, బండెడు పేడ ఉంటుంది పిడకలు చేయాలి. ఇదిగో చూసావు కదా, వాకిలి ఎంతో ఉండదు, ఓ 4-5 ఎకరాలు ఉంటుంది అంతే. అది కాస్త అలా ఊడిస్తే సరిపోతుంది. ఏమిటి ఏమిటా వచ్చిన దాంట్లో అలాగనమ్మా అంతేనమ్మా అంటా తప్ప చేసింది ఏమీ కనిపించట్లేదు. నేర్చుకుంటావు అంటే ఇంతవరకు ఏమీ రాదన్నమాట. ఇప్పుడు నేను చెప్పి నేర్పించాలి. కూసే కదూ, అందుకని నేను చెప్పి నేర్పించాలి. ఎందుకు నీ పేరేమిటే? ఏమిటి గంట అయ్యిందో లేదో అప్పుడే ఏడుపు కూడా లగ్గించుకున్నావా?
చంద్రమతి అమ్మ,
ఏమాటమ్మా
చంద్రమతి.
బాగుందమ్మా, పని మనిషి కూడా అందమైన పేరు చంద్రమతి. చంద్రమతో నేను మాత్రం చక్క హంసనారాయణ పిలుస్తాను, పలికి చావు. వింటున్నావా? నిన్నే వింటున్నావా?
అలాగేనమ్మా, చూస్తాను.
నన్ను చూసావు కదా, ఈ ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు కలహం అంటే నోట్లో నాలుక లేదని. మాట్లాడవే సూర్యనారాయణ. ఓహో, నేను మాట్లాడేదేంటి? శుభ్రంగా సమయానికి వచ్చి ఇంత లడ్డూలు పెక్కుతాను. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఊళ్ళోకి వచ్చినప్పుడు ఈ ఊరందరికీ దొడ్డ ఇల్లాలు మా అమ్మగారని చెప్పాలి. అయ్యో, మన గురించి మనం గొప్ప చెప్పుకోకపోతే వాళ్ళు చెప్తారా? వాళ్ళు ఎందుకు చెప్తారు? మనమే చెప్పుకోవాలి. ఇదిగో, నన్ను బాగా చూసుకున్నావు అనుకో, నాకున్నాయన్నీ నీకే ఇచ్చేస్తాను. అవే పాచీర్లు అవి ఉంటాయి కదే, సరేనా?
అలాగేనమ్మా.
వాడెవడే?
వాడు నా కన్న కుమారుడమ్మా.
ఏమిటమ్మా ఏమిటి, నీకు కుమారుడు కూడా ఉన్నాడు అంటే ముప్పొద్దున వాడు కూడా కొంపలో పడి శుభ్రంగా తింటాడనమాట. ఒరే కేశవా, ఒరే బండ వెధవా, వాడు ఈస్తే దెబ్బ కోసుకురా. దొడపోతా ఉన్నాడు, ముప్పొద్దున తినేలా ఉన్నాడు.
అమ్మా చిన్నవాడమ్మా.
వెళ్ళరా. ఆ చిన్నవాడైతే తినడానికి చిన్నవాడు కాదు కదమ్మా, పని చేయడానికి చిన్నవాడా? చాలే వెళ్ళరా, నడవే. చెప్పాను కదా, ఇల్లు
ఇంతేనా కిల్తేనా బ్రతుకిల్తేనా, కిల్తేనా బ్రతుకిల్తేనా, అంతేకాననే పెను కిల్తేనా, అంతేకాననే పెను కిల్తేనా, కిల్తేనా బ్రతుకిల్తేనా. నీ దాననని బాధలాగా, నీ దాననని బాధలాగా, సరిగానమేది మోసే మోసే.
కాలి వడిలో జడివాన వడిలా నడినీట నావా నడయాడనోదా. కాలి వడిలో జడివాన వడిలా నడినీట నావా నడయాడనోదా. చుట్టాన్ని పెరిగే తెరచాప తిరిగే, చుట్టాన్ని పెరిగే తెరచాప తిరిగే, నడినీట నావా నడయాడనోదా. నడినీట నావా నడయాడనోదా. లోకాల లోకాలితేనా, ఇంతేనా బ్రతుకింతేనా, అంతే కానని పెను చిల్తేనా, ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతేనా.